This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ప్రపంచాన్నే ఆకర్షించిన బన్సీలాల్ పేట మెట్ల బావిని చాలా అద్భుతంగా తీర్చిదిద్ది ఈ ప్రపంచానికి చారిత్రక గొప్పదనాన్ని అద్భుతంగా తెలియచేసింది గండిపేట వెల్ఫేర్ సొసైటీ. బన్సీలాల్ పేట మెట్ల బావిని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారు అనేది మనం Gandipet Welfare Society founder president Rajashree madam గారు ఉన్నారు. మేడం అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బాపుఘాట్ స్టెప్ వెల్ ఫినిషింగ్ అయ్యే టైంలో అప్పుడు యశ్వంత్ రామ్మూర్తి గారి లిస్టులో ఈ బన్సీలాల్పేట్ స్టెప్ వెల్ కూడా one of the step wells. So దానికి కల్పన రమేష్ అని ఆవిడ మా దగ్గరికి వచ్చి, "రాజశ్రీ, ఇది అయిపోతుంది కదా, so let us do that step well, it is a very beautiful step well" అని మమ్మల్ని తీసుకెళ్ళి చూపించారు. చూపించిన తర్వాత మాకు చాలా నచ్చింది. ఇంకా మనం కొంచెం డిలే చేస్తే అది ఒక పార్కింగ్ లాట్ లాగా అయిపోయే పరిస్థితికి వచ్చేసింది. వెంటనే మనం ఫండింగ్ చేస్తేనే అది నిలుస్తుందని కల్పనా రమేష్ గారి సపోర్ట్ తోటి ఆవిడే ఇనిషియేటివ్ తీసుకుంది. అన్ని పర్మిషన్స్ అన్ని గవర్నమెంట్ నుంచి ఆవిడే తెప్పించింది. ఆవిడ ద్వారా మేము దాన్ని ఫండింగ్ చేసామండి. She is one of the main persons who had the vision of making the Bansilalpet step well beautiful. అది వన్ ఇయర్లో చేసేసాం. IT minister గారు కేటీఆర్ గారు. Bansilalpet step well is surrounded by a community. So ఆ కమ్యూనిటీ చాలా అప్రిషియేట్ చేస్తుంది. ఎందుకంటే మనం చెయ్యకముందు అది it was a municipal dump yard. We removed 2000 tons of municipal waste from that well. So మరి ఆ కమ్యూనిటీ అంత మున్సిపల్ వేస్ట్ మధ్యలో జీవిస్తూ ఉన్నారు కదా. They were living in the middle of municipal waste. చాలా సిక్ అవుతా ఉన్నారు. అదంతా జరుగుతూ ఉండింది. మరి ఇప్పుడు మీరు చూస్తే ఆ step well, it is a beautiful tourist spot. So you can imagine what kind of happiness the community got out of it and how much of appreciation they have for all the people who made it possible. మేమే కాదు, Kalpana madam and the architects, the government, everybody, everybody they appreciate. చాలా సంతోషంగా ఉందండి that they are all enjoying. So it is a beautiful experience. And then we are very very proud of what we have done, that we are maintaining it in a very eco friendly way. We don't allow any plastic inside the premises.
We don't allow any wedding shoots కానీ బర్త్డే పార్టీస్, పర్సనల్ ఏది అలౌ చేయమండి, because there are a lot of function palaces where you can do all these functions. మీరు వచ్చి హెరిటేజ్ స్టెప్ వెల్లో చేయవలసిన అవసరం లేదు. హెరిటేజ్ స్టెప్ వెల్ అంటే దాన్ని చాలా గౌరవించాలి ఆ రోజుల్లో చేసేదానికి. సో దానికి మేము ఓన్లీ కల్చరల్ ఈవెంట్స్ ఒక్కటే దాంట్లో చేయనిస్తాము, మిగిలిన ఫంక్షన్స్ ఏమి చేయనివ్వము. చాలా జరిగినాయండి dance programs, musical events and story telling, yoga and meditation and sketching, the sketching of the well. చాలా కాలేజెస్, స్కూల్స్ వచ్చి they participate. And school students చాలా మంది వచ్చి వాళ్ళకి అసలు స్టెప్ వెల్ అంటే ఏంటి, ఆ రోజుల్లో ఎందుకు చేసేవారు, ఇప్పుడు మనకి ఎందుకు దాన్ని కన్జర్వేషన్ చేయాల్సి వచ్చింది, and what is their responsibility in the future, అదంతా మేము చెప్తాము. That is a very beautiful experience also.